mukyamantri yuvanestham చూడండి, ఇంటర్మీడియట్ పూర్తి చేస్తే చాలు, అది 18 ఏళ్ళు పూర్తి అయిన వెంటనే నిరుద్యోగ భృతి లభిస్తుందని చెప్పి కొంత న్యూస్ అయితే రావడం జరిగింది. వాటి గురించి అయితే ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు ఉపయోగపడకపోవచ్చు, మీ మిత్రులకు లేదా వాళ్ళ మిత్రులకైనా ఉపయోగపడుతుంది. కావున వీడియో ప్రతి ఒక్కరూ ఫేస్బుక్, వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. వీడియో కింద రెడ్ కలర్లో కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ అయితే నొక్కండి. 18 ఏళ్లకే నిరుద్యోగ భృతి, ఇంటర్మీడియట్ పూర్తి చేస్తే చాలు, అధికారంలోకి రాగానే 3000కు పెంపు, సంక్షేమ విద్యార్థుల పాకెట్ మనీ పెంపు, అన్ని వర్గాలకు ఫీజు రీయింబర్స్మెంట్, అన్ని పాఠశాలల్లోనూ డిజిటల్ క్లాసులు, యూపీపీఎస్సీ లాగా ఏపీపీఎస్సీ క్యాలెండర్, ఏటా ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ, టీడీపీ మేనిఫెస్టోలో హామీలు. చూడండి, తాము మళ్ళీ అధికారంలోకి వస్తే యువనేస్తం పథకం ఇచ్చే నిరుద్యోగ భృతిని 18 ఏళ్లకే ఇచ్చేందుకు, అది కూడా 2000 రూపాయల నుంచి 3000కు పెంచేందుకు తెలుగుదేశం పార్టీ సిద్ధమయ్యింది. ఈ మేరకు తన మేనిఫెస్టోలో హామీని పొందుపరుస్తోంది. ఇంటర్మీడియట్తోనే చదువు ఆపేస్తున్న వారికి కూడా యువనేస్తం ద్వారా ప్రయోజనం చేకూర్చే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఆ పార్టీ వర్గాలు తెలిపాయి. నిరుద్యోగ భృతి కోసం దరఖాస్తు చేయాలంటే ప్రస్తుత నిబంధనల ప్రకారం కనీసమైతే 23 సంవత్సరాలు ఉండాలి. ఆ పరిమితిని తగ్గించడంతో పాటు పలు ఆకర్షణీయ హామీలను మేనిఫెస్టోలో ప్రకటించనున్నది. యువతకు ఉద్యోగాల కోసం యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తరహాలోనే రాష్ట్రంలో కూడా ఏపీపీఎస్సీ ద్వారా ఏటా నియామకాల నోటిఫికేషన్లు ఇస్తామని, నియామకాల క్యాలెండర్ను విడుదల చేస్తామని మేనిఫెస్టోలో ప్రకటించినది. ఇందుకోసం ఏటా మార్చి 31 నాటికి ప్రతి ప్రభుత్వ శాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయనే జాబితా సిద్ధం చేస్తారు. ఏప్రిల్ తొలి వారంలో ఏపీపీఎస్సీకి పంపిస్తారు. ఏపీపీఎస్సీ వాటి భర్తీకి నోటిఫికేషన్లు విడుదల చేస్తోంది. నిరుద్యోగ యువతకు పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యేందుకు తగినంత సమయం ఇచ్చి పరీక్షలు పెడతారు. ఏటా నోటిఫికేషన్లు ఇస్తారు కాబట్టి ముందు నుంచే ప్రణాళిక ప్రకారం సిద్ధమయ్యేందుకు అవకాశం ఉంటుంది. నిరుద్యోగ భృతిని 3000కు పెంచితే ఉద్యోగం వచ్చే వరకు సొంత ఖర్చులకు తల్లిదండ్రులపై ఆధారపడే అవసరం లేకుండా యువతకు ఉంటుందని చంద్రబాబు భావిస్తున్నారు. ఒకవైపు నిరుద్యోగ భృతి ఇస్తూనే వారు ఉద్యోగం, ఉపాధి సంపాదించుకునేందుకు అవసరమైన నైపుణ్యాల శిక్షణ ఇవ్వనున్నారు. ఏపీపీఎస్సీ ద్వారా ఏటా ఉద్యోగాలను భర్తీ చేస్తే ఇటు యువతకు అవకాశాలు రావడంతో పాటు ఉద్యోగ యంత్రాంగంలో కొత్త రక్తం వస్తుందని భావిస్తున్నారు. ప్రజలకు మరింత సేవ చేసేందుకు ఇది ఉపకరిస్తుందని అంచనా వేస్తున్నారు. పార్టీ ముఖ్య నేతలతో సమావేశమైన చంద్రబాబు నాయుడు ఈ మేరకు హామీలను మేనిఫెస్టోలో పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ను ఓసీలతో సహా విద్యార్థులందరికీ ఇవ్వాలని నిర్ణయించారు. సంక్షేమ పాఠశాలలో, కళాశాలలో చదివే విద్యార్థులకు ప్రస్తుతం 4000 రూపాయల నుంచి 14,000 దాకా ఇస్తున్న పాకెట్ మనీని భారీగా పెంచాలని సీఎం నిర్ణయించారు. ఫ్రెండ్స్, ఈ సమాచారం అనేది మీకు నచ్చినట్టయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. కావున ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి ఫేస్బుక్, వాట్సాప్ గ్రూప్లో అయితే షేర్ చేయండి.